ఇటీవల కేంద్రం విడుదల చేసినటువంటి బడ్జెట్లో తెలంగాణకు తీరని అన్యాయం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైతే సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందలేకపోతుంది, కేవలం ఆంధ్ర ప్రాంతానికి నిధులు కేటాయించి వాళ్ళు అక్కడ మళ్లించుకుని ఆ ప్రాంతాన్ని మాత్రమే అభివృద్ధి చేసుకుంటున్నారన్న ఉద్దేశంతో తెలంగాణ విద్యార్థులు, ఉపాధ్యాయులు, పౌరులు అందరూ ఒక సమిష్టిగా ఏర్పడి తెలంగాణ ఉద్యమాన్ని సాగించడం జరిగింది. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు సాధించుకోవడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం అయితే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అదే నీళ్లపైన, నిధులపైన, నియామకాలపైన కానీ కేంద్రం నుంచి వచ్చే నిధులను కేటాయించకపోవడం ఈ రాష్ట్రానికి చాలా దురదృష్టకర విషయం. మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించండి అని పలుమార్లు కేంద్ర మంత్రులను కావచ్చు, సాక్షాత్ ప్రధానమంత్రిని కూడా 3 సార్లు కలిసి మా రాష్ట్రంలో పరిస్థితి ఈ విధంగా ఉంది, మా రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించండి అని 3 సార్లు కలిస్తే ఎలాంటి గౌరవం ఉంచకుండా మా తెలంగాణ రాష్ట్రంపై బడ్జెట్ కేటాయించకుండా వివక్షత చూపడం జరిగింది. కాబట్టి ఈ వివక్షతను ఈ రాష్ట్రంపై చూపడం సరికాదు. కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో నడిపించడానికి బడ్జెట్ను కేటాయించి ఆదుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటే అది పక్కన పెట్టి ఏమాత్రం రాష్ట్రానికి బడ్జెట్ని కేటాయించకపోవడం అనేది ఇది చాలా కక్షపూరితమైన చర్య. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం దివాలా తీయబడింది, ఈ రాష్ట్రం కేవలం కేంద్రం విడుదల చేసే బడ్జెట్పై ఆధారపడి ఉంది అనేది వివరించినా కూడా పార్టీలకు అతీతంగా వెళ్ళి మా నాయకుడు పార్టీలకు అతీతంగా వెళ్ళి రాష్ట్ర పరిస్థితిని వివరించినా కూడా కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడం అనేది ఎంత వివక్షత కలిగి ఉందో తెలంగాణ రాష్ట్రం పైన తెలంగాణ ప్రజలందరూ గమనించాలి. సన్నిహితంగా ఉన్నటువంటి రెండు రాష్ట్రాలకి మాత్రం అత్యధిక నిధులు కేటాయించడం ఏమాత్రం వాస్తవం ఒకసారి మీరు ఆలోచించాలి. ఎందుకంటే మీ ప్రభుత్వాన్ని కాపాడడానికి కోసం ఆ రాష్ట్రానికి అనేక నిధులు కేటాయించడం మీకు మంచిది కావచ్చు, మేము వాటిని కేటాయించడానికి తప్పుపడట్లేదు. మా రాష్ట్రానికి కూడా ఎప్పుడైతే విభజన చట్టంలో ఆంధ్ర రాష్ట్రానికి కేటాయించిన బడ్జెట్ అదే విభజన చట్టంలో తెలంగాణ కూడా కేటాయించాలనేది స్పష్టంగా ఉంది. కాబట్టి అదే చట్టం ప్రకారం మా రాష్ట్రం కూడా కొంచెం నిధులు కేటాయించి ఉంటే బాగుంటుందనేది తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ ప్రజల ఆశయం అని ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇదే తెలంగాణ ప్రాంతం నుండి మంత్రులుగా వ్యవహరిస్తున్నటువంటి కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ గారిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మా రాష్ట్రానికి నిధులు ఎందుకు కేటాయించలేదని మీ ప్రధానమంత్రిని అడగలేకపోతున్నారు ఎందుకు? మీకు ఓటేసిన ప్రజలకు, మిమ్మల్ని గెలిపించి పార్లమెంట్ పంపిన ప్రజలకు నిధులు కేటాయించినప్పుడు మీరు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను. మీకు వచ్చిన పదవుల కోసం మీరు నోరు విప్పి మా రాష్ట్రానికి బడ్జెట్ను కేటాయించండి అని ఎందుకు అడగలేకపోతున్నారు? మీకు పదవులే ముఖ్యమా, రాష్ట్ర ప్రజల అభివృద్ధి ముఖ్యమా అని ఈరోజు నేను సూటిగా మిమ్మల్ని అడగదలుచుకున్నాను. రాష్ట్ర ప్రజల అభివృద్ధి ముఖ్యం అనుకుంటే ఈరోజు మీరు తెలంగాణకు జరిగిన వివక్షతను మీరు కూడా మీ ప్రధానమంత్రికి తెలియజేసి రాష్ట్రానికి నిధులు కేటాయించే విధంగా చూపేవారు. కాబట్టి మీకు రాష్ట్ర ప్రజలపైన, మీకు ఓటేసి గెలిపించిన ప్రజలపైన ఎలాంటి శ్రద్ధ లేదనేది క్లుప్తంగా ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది.